హాయ్ స్టూడెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియోలో టాప్ ట్వంటీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఎంసెట్ టాపర్స్ జాయిన్ అవుతున్న టాప్ ట్వంటీ ఇంజనీరింగ్ కాలేజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్కి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుందని జరుపుకున్న ఫస్ట్ కాలేజ్ అయితే నంబర్ వన్ కాలేజ్ మనం జేఎన్టీయూ కాలేజ్ జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ హైదరాబాద్ ఒకటి పల్లి నంబర్ వన్గా చూసుకోవచ్చు మరి టాప్ ట్వంటీ సెకండ్ టాప్ ట్వంటీ టాప్ ట్వంటీలో సెకండ్ కాలేజీ నెంబర్ టూ నెంబర్ టూ కాలేజీ ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనేది నైన్టీన్ ట్వంటీ వన్లో ఎస్టాబ్లిష్ అయింది ఓల్డెస్ట్ కాలేజీ ప్రతి ఒక్క టాపర్స్ ఈ కాలేజీలోనే చేరుతారు కంప్యూటర్ సైన్స్ కానీ ఏఎంఎల్ కోర్సెస్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది ఈసీఈ కానీ మంచి మంచి క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి ఇక చూస్తే చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మా చిన్నప్పటి నుంచి కూడా మేము నైన్టీన్ ఎయిటీ టూలో ఇది స్టార్ట్ అయింది మరి అదేవిధంగా నైన్ మేము నైన్టీన్ నైన్టీ ఫైవ్లో బీటెక్ జాయిన్ అయినప్పుడు ఇది కూడా కాలేజెస్ ఉంది మరి ఓల్డెస్ట్ కాలేజీ ప్రైవేట్ కాలేజీలో నంబర్ వన్ అని దీన్ని నెంబర్ మరి ప్రా ముందు అయితే జేఎన్టీయు సెకండ్ ఓయూ కాలేజ్ థర్డ్ సీబీఐటీ అయితే మనం ఇవ్వచ్చు దీనిలో ఒక మంచి ప్లేస్మెంట్స్ అయితే రావటం అయితే దొరుకుతుంది యాభై లక్షల ప్యాకేజ్ కూడా కొంతమంది స్టూడెంట్స్కి రావటం జరుగుతుంది ఇది చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టాప్ త్రీలో మనం తీసుకోవచ్చు టాప్ ఫోర్ వచ్చి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది అందరికీ తెలిసి ఇది బాచుపల్లిలో ఉంటుంది ఇది మంచి కాలేజీ నంబర్ వన్ కాలేజీ ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి ఇక్కడ కూడా మరి టాపర్స్ అయితే ఇది టాప్ ఫోర్గా గా మనం చెప్పుకోవచ్చు టాప్ ఫోర్ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఫిఫ్త్ వన్ అయితే నంబర్ వన్ నంబర్ ఫిఫ్త్ టాప్ నంబర్ ఫిఫ్త్ కాలేజ్ వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది ఎబ్రహీం ఉంది ఇది టాప్ కాలేజ్ వన్ ఆఫ్ ద ఓల్డెస్ట్ కాలేజీ ఇది మంచి కాలేజీ దీనిలో కూడా కంప్యూటర్ సైన్స్ మంచి బ్రాంచెస్ ఉండే మరి అదేవిధంగా ఏఎంఎల్ కోర్సెస్ కానీ ఏసీఈ కానీ మంచి కాలేజెస్ ఇది టాప్ ఫైవ్ అని మనం చెప్పు టాప్ సిక్స్ టాప్ సిక్స్లోకి వచ్చినట్టయితే గోకరాజ రంగరాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరి ఎన్ఐఆర్ ర్యాంకింగ్ అయితే వన్ నాట్ వన్ వన్ ఫిఫ్టీ రావడం అయితే జరిగింది ఇక్కడ ఈసీఈ కంప్యూటర్ సిఎస్ఈ ఐటీ మెకానికల్ కంప్యూటర్ ఇవన్నీ బ్రాంచెస్ ఉన్నాయి ఇది కూడా మంచి కాలేజీ మరి దీనిలో కూడా మూడు వేలు నాలుగు వేలు ర్యాంక్ వస్తే కానీ సీటు రావడం కష్టం టాప్ సెవెన్ నంబర్ టాప్ సెవెన్ వచ్చి జి నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్సెస్ ఇది పొల్లారెడ్డి వాళ్ళది మంచి ప్లేస్మెంట్స్ ఉంటామైతే మరి పొల్ల ఇది జి నారాయణమ్మ కాలేజీ టాప్ లో అయితే ఉండటం జరిగింది దీని యొక్క మరి పబ్లికేషన్స్ కానీ మరి ప్లేస్మెంట్స్ కూడా ఫిఫ్టీ ల్యాక్స్ ప్రయాణం ఉండటం జరిగింది లేడీస్కి మన మంచి కాలేజ్ ఇది నంబర్ వన్ ఉమెన్స్ కాలేజ్ అని మనం చెప్పుకోవచ్చు టాప్ సెవెన్లో జి నారాయణమ్మ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంది ఉమెన్స్కి హైదరాబాద్లో నంబర్ వన్ కాలేజ్ ఇది నెంబర్ ఎయిట్ పొజిషన్ నంబర్ ఎయిట్ పొజిషన్లో కేఎంఐటి ఉంటుంది జరిగింది నంబర్ ఎయిట్ పొజిషన్ ఇది నెంబర్ ఎయిట్ పొజిషన్లో కేఎంఐటి ఉండటం జరిగింది కేశవ మెమరీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దీనిలో కంప్యూటర్ సైన్స్ సిఎస్ఈ బ్రాంచ్ అండ్ ఏఎంఎల్ ఉండటం జరిగింది సిఎస్ఈ బ్రాంచ్ అండ్ ఏఎంఎల్ రెండు బ్రాంచెస్ ఉంటాయి ఇది మనకి నారాయణగూడలో హార్ట్ ఆఫ్ ద సిటీలో ఉంటుంది ఇది ఎంసెట్ కోడ్ వచ్చి ఇది దీనిలో మంచి ప్యాకేజ్ ఓన్లీ కంప్యూటర్ సైన్స్ మరి స్టూడెంట్స్ మాత్రమే ఇక్కడ చేరుతారు ఇది నారాయణగూడలో ఉంది ఇది అమీర్పేట కోచింగ్ సెంటర్ బట్ ఇక్కడ చేరితే జాబ్ గ్యారెంటీ అని చెప్తా ఉంటారు ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా అన్ని కంపెనీస్ కూడా బాగానే వస్తుంది మరి కేసో మెమోరియల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇది కూడా నెంబర్ వన్ కాలేజ్ నైన్ వచ్చి సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ సివిఆర్ కదిలా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మనం టాప్ ట్వంటీలో నైన్త్ పొజిషన్ అని మనం చెప్పుకోవచ్చు ఇది మరి ప్లేస్మెంట్ ఇది దా మన సాగర్ రోడ్లో ఉంటుంది నాగార్జున సాగర్ రోడ్లో మనకి ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతంలో ఉంటుంది మరి దీనిలో కూడా క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి ఇది కూడా టాపర్స్ కూడా దీనిలోనే జాయిన్ అవుతాయి మూడు వేలు నాలుగు వేలు ర్యాంకర్స్ దీనిలో జాయిన్ అవడం అయితే జరుగుతుంది దీనికి సంబంధించినవి న్యాక్ గ్రేడ్ ఏ గ్రేడ్ ఇచ్చాడు మంచి కాలేజ్ సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మంచి కాలేజ్ ఇన్ హైదరాబాద్ సిటీ నెంబర్ టెన్త్ బీవీ రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ బీవీఆర్ఐటీ అంటారు దీనికి నంబర్ టెన్త్ ఇది నర్సాపూర్లో ఉంటుంది హైదరాబాద్ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది నర్సాపూర్ ఆన్ ద వే ఆఫ్ మరి మెదక్ రోడ్లో ఉండటం అయితే జరుగుతుంది నర్సాపూర్ ఇది కూడా మంచి కాలేజీ దీనిలో కూడా మరి మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు వచ్చిన ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ కూడా ఇక్కడ చేరటం జరుగుతుంది లెవెంత్ పొజిషన్లో బీవీఆర్ఐటి ఉమెన్ బీవీ రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాలేజ్ ఫర్ ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్ అటానమస్ బాచుపల్లిలో ఉంది ఇది వొమెన్ తర్వాత ఇది ఉమెన్స్లో నంబర్ వన్ జి నారాయణం ఉంటే జ నంబర్ టూ వచ్చి మరి బీవీ రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్కిల్స్ ఫర్ ఉమెన్ కాలేజీ ఉంటాము ఇది మంచిది నెంబర్ టూ ఉమెన్లో నంబర్ టూ ఇది నెంబర్ టూ కాలేజీ ఉమెన్ ఇక్కడ ఇది బాచుపల్లిలో ఉంటుంది జరిగింది ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా మంచిగా బాగుంటాయి మంచి కాలేజీ ఇది టాపర్ జాయిన్ అయ్యే కాలేజ్ ట్వెల్త్ పొజిషన్లో మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది సీబీఐటీ వాళ్ళది సీఎం సిబిఐటీ మహాత్మా గాంధీ సీఎం క్యాంపస్లో ఉండటం జరుగుతుంది రెజిస్టెంట్ పక్క పక్క క్యాంపస్లో ఉంటుంది హాస్టల్ అయితే కామన్ ఫర్ బోత్ మహాత్మా గాంధీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఎంజిఐటీ వాళ్ళకి సీబీఐటీ వాళ్ళకి హాస్టల్ అయితే కామన్గా ఉంటుంది వాళ్ళ మేనేజ్మెంటే దీన్ని కండక్ట్ చేస్తారు ఇది పన్నెండో పొజిషన్లో ఉంటామైతే ప్లేస్మెంట్స్ ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి సెవెంటీ ల్యాక్స్ పర్ యానమ్ ఉందండి టూ ఫిఫ్టీ ప్లస్ ప్యాకేజ్ త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ యావరేజ్ ప్యాకేజ్ చెప్తున్నా నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే ప్లేస్మెంట్స్ అయితే రావటం మరి పదమూడో స్థానంలో అయితే థర్టీన్త్ పొజిషన్లో గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉంది ఇది కేసర్లో ఉంటుంది గట్ కేసర్ కేసరు అవుట్స్కట్లో ఉంటుంది జరిగింది ఇది కూడా మంచి కాలేజ్ నంబర్ వన్ కాలేజ్ అని మరి దీనికి ర్యాంకింగ్ కూడా బాగానే ఉంది మంచి సిఎస్ఈ బ్రా మరి దీనిలో ప్లేస్మెంట్స్ కూడా అని మరి ఒక టాక్ ఉంది దీనికి మంచి కంపెనీస్ కొడతాయి ఏడీబీ అమెజాన్ ఇలాంటి కంపెనీస్ కొడతాయి దీన్ని కూడా మరి ప్రిఫర్ చేస్తాయి టాప్ ట్వంటీలో దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద కాలేజ్ వర్ధమాన కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నంబర్ ఫోర్టీన్త్ పొజిషన్లో ఉంది వర్ధమాన కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది శంషాబాద్ దగ్గరలో ఉండటం అయితే జరుగుతుంది వర్ధమాన కాలేజ్ ఫోర్టీన్త్ పొజిషన్ ఇక్కడ కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉండటమై టాపర్స్ అందరూ ఈ కాలేజీలోనే చేరటం విశేషం ఇక్కడ మంచి కంపెనీలు ఎచ్చియల్ క్యాంప్ క్యాంప్జమ్ని అమెజాన్ ఈ కంపెనీస్ ఇలాంటి కంపెనీస్ కూడా రావటం విశేషం టాప్ ఫిఫ్టీన్త్ పొజిషన్లో ఉన్న శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ గట్కేసర్లో ఉంటుంది గట్ కేసర్ ది ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ టూ జీరో వన్ టూ త్రీ హండ్రెడ్ బ్యాండ్లు ఉండటం జరిగింది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ర్యాంకింగ్ ఫ్రేమ్ వర్క్లో దీనికి కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉండటం ఇక్కడ శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మంచి ప్లేస్మెంట్ టీసీఎస్ కాకుండా ఏ యాప్ ఐబిఎం గూగుల్ ఇలాంటి ఫార్టీ ల్యాక్స్ ప్యాకేజ్ కూడా స్టూడెంట్స్కి ఫార్టీ ల్యాక్స్ ప్యాకేజ్ కూడా రావటం జరిగింది పదహారో ప్లేస్లో మాతృ వెంకట సుబ్బారావు ఇంజనీరింగ్ కాలేజీ ఎంవిఎస్ఆర్ అంటారు ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ టు ఉస్మానియా యూనివర్సిటీ ఇది కూడా మరి నాదరకూలు ఆ ప్రాంతంలో ఉంటుంది బాలాపూర్ ఆ ఏరియాలో ఉండటం జరుగుతుంది ఇది కూడా మంచి కాలేజీ నెంబర్ వన్ కాలేజీ ఇది దీనిలో కూడా పిల్లలు జరిగితే మంచి క్యాంపస్ ప్లేస్మెంట్స్ రావటం జరుగుతుంది టాపర్స్ కూడా ఈ కాలేజీని చూజ్ చేసుకుంటారు మరి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ర్యాంకు వచ్చిన వైసీపీ పిల్లలు కూడా ఇక్కడ రావటం జరుగుతుంది సెవెంత్ వచ్చి సెవెంటీన్త్ వచ్చి అనురాగ్ యూనివర్సిటీ అనురాగ్ అని అంటే చాలా మందికి తెలుసు అనురాగ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనురాగ్ యూనివర్సిటీ ఉంది ఇది గట్టి కేసులో ఉండటం జరిగింది దీని ఫార్ములు సీబీఎస్ఆర్ అంటారు ఎంసెట్ కోడ్ వచ్చి సిబిఆర్ వచ్చి టాపర్స్ అందరు కూడా దీనిలో జాయిన్ అవడం దీనిలో ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి బాగుంటాయి ప్లేస్మెంట్స్ కూడా నంబర్ వన్ ప్లేస్మెంట్ ట్రాక్ రికార్డు ఉంది దీనికి కూడా ఇది మంచి కాలేజ్ యూనివర్సిటీ దీనిలో మెడికల్ కాలేజ్ అన్ని ఫెసిలిటీస్ అయితే జరుగుతుంది ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి ఎయిటీన్త్ పొజిషన్ వచ్చి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ సుల్తాన్పూర్ సుల్తాన్పూర్ నంబర్ వన్ కాలేజీ ఈ కాలేజీ ఫౌండెడ్ రెండు వేల పన్నెండులో పెడతాం జరిగింది పన్నెండు అయింది ఇది దీనిలో కూడా ప్లేస్మెంట్స్ బాగున్నాయని మరి టాక్ అయితే ఉంది లాస్ట్ ఇయర్ టూ ట్వంటీ ట్వంటీ ఫోర్ పిల్లలందరిది సివిల్ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ ఇనింగ్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ మెకానికల్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటో జరిగింది హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది నేను మరి లా మరి గౌ ఎవరైతే మరి యూనివర్సిటీలో చేరాలనుకున్నారో ఈ కాలేజీని చూజ్ చేసుకోవటం మంచిది ఇది కానీ జేఎన్ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది కానీ జగిత్యాలు కూడా ఈ రెండు నెంబర్ వన్ పోటీ పడతా ఉంటాయి పద్దెనిమిదో ర్యాంక్ కొట్టడం జరిగింది ఐఏఆర్ఈ ఐఏఆర్ అంటే అందరికీ తెలుసు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎరోనాటికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఐఏఆర్ ఇది న్యాక్ దీనిలో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మంచిగా రావటం జరిగింది దీనికి ప్రధాన దీనికి ముఖ్య దీనికి ఏంటంటే పందొమ్మిది ర్యాంక్ నెంబర్ పంతొమ్మిది నైన్టీన్త్ పొజిషన్ నైన్టీన్త్ పొజిషన్ ఇవ్వటం అయితే జరిగింది నైన్టీన్త్ పొజిషన్ దీని ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మరి రావటం జరిగింది ప్లేస్మెంట్స్ కూడా బాగుండే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ సిక్స్టీ టూ కంపెనీస్ ఫిఫ్టీ వన్ ల్యాక్స్ ప్యాకేజీ హైయెస్ట్ ప్యాకేజీ కూడా మరి ఎయిటీ పర్సెంట్ ఎగైనా క్యాంపస్ ప్లేస్మెంట్ రావటం అయితే జరిగింది ఇక్కడ కూడా ఇది కూడా మంచి కాలేజీ మరి ఇది నైన్టీన్త్ పొజిషన్లో ఉంది నైన్టీన్త్ పొజిషన్ ఇది దుందిగల్లో ఉంది హైదరాబాద్ వాసులకి ఇది హైదరాబాద్ పక్కనే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు మంచి కాలేజీ ఇది కూడా ట్వంటీ ఎయిత్ పొజిషన్ వచ్చి ఏస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే తెలుసు కదా మీకు ఏసీ గేట్ కోచింగ్ ఇచ్చేవాళ్ళు వీళ్ళందరికీ ఇంత ముందు వాళ్ళ వాళ్ళకి తెలుస్తుంది గేట్ కోచింగ్ ఇస్తారంట వీళ్ళు గేట్ కోచింగ్ కోటీ సెంటర్లో గేట్ కోచింగ్ ఎప్పటి నుంచో ఒక ఇరవై ఏళ్ళ నుంచి గేట్ కోచింగ్ ఇస్తారు వాళ్ళు ఈ కాలేజీని పెడతాం జరిగింది ఇది కూడా మంచి దీనిలో కూడా ఎంఎల్ సిఎస్ఈ ఉంటాం ఐఓటి ఉంటాం జరిగింది బ్రాంచెస్ డిఫరెంట్ బ్రాంచెస్ క్యాంపస్ కూడా బాగుంటుంది ఇది గట్కేశ్వరలోనే ఉంటుంది ఇది కూడా గట్కేసర్ అనేది బ్యూటిఫుల్ క్యాంపస్ ఇక్కడ టాపర్స్ కూడా ఇక్కడ జాయిన్ అవుతారు టాపర్స్ అందరూ పిల్లలందరూ ఇక్కడ జాయిన్ అవుతారు దీని క్యాంపస్ రిక్రూటర్స్ గూగుల్ ఇన్ఫోసిస్ క్యాప్ అలా మంచి మంచి కంపెనీలు ఎంటిటీ డేటా రావటం జరిగింది శాంసంగ్ మరి మంచి మంచి కంపెనీలు జారడం జరిగింది ఇవి టాప్ ట్వంటీ కాలేజెస్ స్టూడెంట్స్ మరి ఇవి మీకు ఇవి ఏమైనా కామెంట్స్ ఉంటే మరి కామెంట్స్ కామెంట్స్ బాక్స్లో పెట్టండి మనం అప్డేట్ చేద్దాం ఫర్దర్ వీడియోస్ ఏమైనా ఉంటే టాప్ అసలు టాప్ యాభై కాలేజీలు మరి తెలంగాణలో టాప్ ఫిఫ్టీ కాలేజెస్ ఏమి అది కూడా దాని మీద కూడా మరి వీడియో చేయడం జరుగుతుంది టాప్ టెన్ కాలేజెస్ టాప్ ఫిఫ్టీ కాలేజెస్ కూడా వీడియో చేయడం జరిగింది ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ బాయ్